మీ నాన్న చాలా మంచివాడు నన్ను వదిలేసాడు అసలు నువ్వు మంచివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కర్ణ ఇలాంటివి ఏవైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీని తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం దాన్నేమీ పేకలేక జాలి కరుణ కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు చల్ ఇంటి పోదాం పద మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యూ

మా దగ్గరే ఉంది నేను లేక ఆవిడ తిరిగి ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగైన్స్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమన్నా చేస్తాను తను ఇచ్చి పెళ్ళి చేస్తారా అన్నీ ఆపేస్తాను అది జరగని పని అయితే మీ కల కోసం మీరేం చేయరు నీకు కావాలా వద్దా చెప్పు అయితే నా పన్నేం చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియాని లీగల్ చేసేస్తాను మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడు వచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా వాణ్ణి మనం ఏం చేయలేకపోయాం పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు నేను ఎలక్షన్లో నుంచో అలా వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ముంబై కొన్నాయి బట్ ఈసారి కూడా మేయర్ వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గర ఏమో డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం చేయాలి వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖుల లేళ్ళపై ఫేక్ ఐటీ రైట్స్ జరిపారు ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మభ్యపెట్టి వాళ్ళు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేసారు అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరూ నోరు విప్పడం లేదు పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి రెండు కోట్ల వరకు ఉంటుందని అంచనా దట్సేమ్ ఇది పనే క్రిమినల్ ముంబైలో వాడికి ఎవరికి రావు మన కర్మ దారా పెద్ద హీరో లాలుగాడు మేయర్ అయితే గాన్ అసలు వడ్డీ పట్టుకోలేం అరే క్రోడ్స్ అఫ్ రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా ఏం చేయమంటారు సార్ ఫోన్ లాగేసుకున్నారు తలుపులు మూసేసారు మీ డబ్బుతో పాటు మా డబ్బు కూడా మొత్తం పట్టుకెళ్ళిపోయారు ఫోర్స్ రైడ్ చేసే వాళ్ళు చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆ ఫేక్ కాదు ఏంటి సార్ చెప్పేది ఒకటేమో గన్ను తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటాను తప్పోయింది ఇప్పుడు ఇలాగే ఊరుకు ఉంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి జారిపోద్ది ఆ నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే ఉంటే వద్దంటున్నావు వాడిది లవ్వా వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దీనికి మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపుకుంటూ తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా ప్రాణం వాటి విలువ మా తెలీ ఫిష్ నా ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకొని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకొని పులుసు అంటారు ఫ్రై అంటారు నువ్వేమంటున్నా ఫిష్ ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప కానీ ఒక మనిషిని కానీ మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్ప్ పిల్ల ఎవరన్నా బీచ్లో కొద్ది కొరికితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ లో అన్నిట్లో వేసేస్తారు జాసు వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా ఏదో కబురు చెప్తుంది ఏదో కబురు నన్ను చంపటానికి బోల్డ్ మన తిరుగుతున్నారు మరి అలసే మళ్ళీ జన్మంటుంటే మనిషిగా పుట్టను శం పేస్తున్నారు ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరకను నేను అప్పుడప్పుడు టెర్రరిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఇక్కడెవడు పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మట్టర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేకో నువ్వు వదిలేసారి ఇంకా డేంజరస్గా తయారవుతాను నానా ఖర్చు చెడు బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఇక్కడో పడుంటారు ఎవడో వీళ్ళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం పచాస్లో క్యూ జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి వాళ్ళందరికీ ఎలా ఇస్తావు డబ్బు తెస్తావు వాళ్ళకి హాల్డే సంపాదించుకుంటాం ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్లో టూ పర్సెంట్ సూర్యా ఎక్స్పోర్ట్స్ అని ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్ లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి గన్స్ don't need agreements. కట్టాల్సిందే ఎవడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్య ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ దాంగ్స్టర్స్ ఎవడికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ గాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ అ బ్రాండ్ చల్